Welcome to our channel. ఈరోజు మనతో సీనియర్ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అఖండ ప్రభంజనం వస్తుంది, కుంభస్థలాన్ని కొడుతుంది అనుకున్న టైంలో తెలంగాణ గవర్నమెంట్ చేసిన వివక్షలాగా కనిపించే కొన్ని కోణాలు మనకి కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయండి. ఎందుకంటున్నానంటే టికెట్ల విషయంలో మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. లాస్ట్ మీటింగ్లో ఆయన రాకపోవడం, ప్రజెంట్ చూస్తే ఈరోజు మూవీ రిలీజ్ అవ్వాల్సి ఉండగా ఉండగా కూడా టికెట్స్ ఇంకా కూడా ఎందుకు లేట్ అవుతుందండి?
ఏపీలో నిన్నే స్టార్ట్ అయిపోయినాయి, హాట్ కేక్ లాగా టికెట్లు అమ్ముడైపోతున్నాయి. ఏపీ గవర్నమెంట్ ఏంటంటే క్లారిటీతో ఉంది. డెబ్బై ఐదు రూపాయలు సింగిల్ స్క్రీన్కి చేసింది, వంద రూపాయలు ఏమో మల్టీప్లెక్స్లు చేసింది. అలాగే ఆరు వందల రూపాయలు ప్రీమియర్ షోలకి ఒకరోజు ముందు, ఇవాళ నైట్ నుంచి షోలు పడుతున్నాయి. అక్కడ టికెట్స్ కూడా నిన్న బుక్ అయిపోయినాయి. ఇవాళకి వచ్చేసరికి ఇక్కడ తెలంగాణలో పొద్దు నుంచి గంట గంటకి అందరూ చూస్తున్నారు, అభిమానులు అందరూ చూస్తున్నారు. అఖండ ఎప్పుడు, అఖండ ఎప్పుడు ఎంత హైప్ చేసినప్పుడు అందరూ చూస్తారు కదా. బుక్ my షోలో సినిమా కనపడుతుందా? అసలు ముందు పర్మిషన్స్ రావడానికే బోల్ టైం పట్టింది. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అది షరతులతో ఇచ్చింది. ఎలా అక్కడ ఏపీలో డెబ్బై ఐదు రూపాయలు అంటే టికెట్ ఇక్కడ యాభై రూపాయలు సింగిల్ స్క్రీను, యాభై రూపాయలు పెంచుకోవచ్చు. అలాగే మరి డెబ్బై ఐదు రూపాయలు పెంచుకోవాలి మల్టీప్లెక్స్, అక్కడ వంద అయితే ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పెంచుకోవాలి. మళ్ళీ దాంతోపాటు ప్రీమియర్ షోలకి ఏంటంటే ఆరు వందల రూపాయలు చేశారు. కానీ ఈ మూడు రోజులు మాత్రం ఈ ధరలు అనేది అమల్లో ఉంటాయి, పెంచిన రేట్లు మూడు రోజులు మాత్రం ఉంటాయి. మళ్ళీ ఇందులో ట్వంటీ పర్సెంట్ మూవీ ఆర్ట్ అసోసియేషన్కి ఇవ్వాలి.
అయితే ఇక్కడ వివక్ష అన్న పదాన్ని నేను ఎందుకు వాడానంటే అండి, ప్రస్తుతం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యన ఒక చిన్న గందరగోళ వాతావరణం నెలకొంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో కొన్ని వ్యాఖ్యలు చేశారో, దిష్టి తగిలింది లేకపోతే ఇట్లా సంథింగ్ అన్నారు. ప్రజెంట్ ఈయన కూడా అదే కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే కాబట్టి ఆ కోణంలో చూడటం వల్ల ఈ వివక్ష జరిగిందంటే మీరేమంటారు?
అలానే మనం చెప్పలేము, ఎందుకంటే మరి balayya బాబుకిను రేవంత్ రెడ్డి గారికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. గతంలో చూసాము, గద్దర్ అవార్డుల ఫంక్షన్లోనూ చూసాము. మరి ఒక పార్టీ నుంచి వ్యక్తి వెళ్ళిన వ్యక్తే. అలా అని కాదు, కానీ మొత్తాన్ని పుష్ప టూ అప్పుడు తొక్కిసలాట జరిగిన తర్వాత అసలు మేము పర్మిషన్స్ ఇవ్వము, ఏ స్పెషల్ షోలు వేయించినాము ఇవన్నీ చెప్పారు. అప్పుడు ఆ మేర కట్టుబడి ఉంటారని లేదు. తర్వాత కొన్ని సినిమాలు రిలీజ్ అయినాయి, పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి, వీరమల్లు రిలీజ్ అయింది, ఓజీ రిలీజ్ అయింది, వాటికి పెంచుకోవడానికి పర్మిషన్ వచ్చినాయి.
మొన్న రీసెంట్గా వారణాసి ఈవెంట్ కూడా భారీది కదండి.
ఈవెంట్ అది అది ఈవెంట్, సినిమా కాదు కదా. కానీ పెద్ద సినిమాలకి అన్నిటికీ పెంచుకోవడానికి అవకాశాలు అయితే ఇచ్చారు, చాలా పెద్ద సినిమాలకి ఇచ్చారు. అలాగే ఇవ్వాలి కదా. ఇట్లా ఇవ్వకుండా ఇప్పుడు ఈ సినిమా విషయంలో కొంత ఇలా చేయటం అనేది కొంత ఇబ్బందికరంగానే ఉంది. అలాగే ఇప్పుడు ఈ సినిమా టికెట్లు ఇప్పటికీ బుక్, ఇప్పుడు నైట్ షోలు అంటున్నారు ఎనిమిది గంటలకి, ఇప్పుడు ఆరైంది, ఇంతవరకు బుక్ my షోలో కనబట్టలా. అది పరిస్థితి.
గందరగోళం వివక్ష కన్నా కూడా కోర్టుల వరకు వెళ్ళేంత వరకు ఎందుకు వచ్చిందండి విషయం?
అంటే కోర్టు తీర్పు అనేది సపరేట్, అది ఇష్యూ. ఈ వివక్ష అనేది గవర్నమెంట్ సంబంధించిన ఇష్యూ. కోర్టు వ్యవహారం అనేది ఏంటంటే ఈరోజు ఇంటర్నేషనల్ సంస్థ ఒకటి ఉంది, నిర్మాణ సంస్థ, వాళ్ళకి ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఇరవై ఎనిమిది కోట్లు బాకీ ఉన్నారట. దాంతో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, ఈ సినిమాని నిలుపుదల చేయాలి విడుదల కాకుండా అని ఈరోజు వాళ్ళు కోర్టుకు వెళ్ళారు.
వెళ్ళటం వల్ల కోర్టు ఏం చేసిందంటే సినిమా విడుదల నిలుపుదల చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. మరి ఇప్పుడు అందువల్ల నేను అనుకోవడం బుక్ my షోలో ఇది అవ్వట్లేదా, క్యాన్సిల్ షో క్యాన్సిల్ అవుతుందా, అసలు షో పడుతుందా లేదా, ఇలాంటి రకరకాల సందేహాలు ముఖ్యంగా ఫ్యాన్స్ని కొంత ఆందోళన గురి చేస్తున్న విషయంగా చెప్పొచ్చు.
సో ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం క్లారిటీ అండి, అంటే ఎప్పుడు రావచ్చు, లేకపోతే ఏమైనా జాప్యం జరిగి ఒకటి రెండు రోజుల్లో అట్లా వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఈ రోజే రిలీజ్ అవ్వచ్చా అండి?
అంటే సినిమా అయితే ఆగదండి, రిలీజ్ పక్కా. నాకు తెలిసి కోర్టు నుంచే ఎన్ని వచ్చేస్తాయి, ఉత్తర్వులు వచ్చేస్తాయి. ఎట్లాగో కాసేపట్లో నాకు తెలిసి బుక్ my show కూడా ఓపెన్ చేయొచ్చు. కాబట్టి నేను అనుకోవడం ఏంటంటే ఇది టెంప టెంపరీనే కాబట్టి అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా షోలు పడతాయి, ఎందుకంటే అన్ని ఫిక్స్ అయిపోయినాయి, ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఇదైపోయి ఉంది కాబట్టి.
ఆల్రెడీ రీల్స్ కూడా వెళ్ళిపోయినట్టుగా లాస్ట్ వీడియోలో కూడా మీరు చెప్పారు.
అవును, అది ఇప్పుడంతా డిజిటలే కదా.
ఇదిలా ఉంటే పక్కన ఇంకొక టాప్ హీరో అండి చిరంజీవి గారి సినిమాకి సంబంధించి ఒక రీసెంట్ అప్డేట్ వస్తుంది, ఒక సాంగ్ కూడా రిలీజ్కి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది, దాని గురించి చెప్తారు?
ఆ పాట రేపు ప్రోమో రిలీజ్ అవబోతుంది, శశిరేఖ పేరుతో ఉన్న పాట. మరి దానికి సంబంధించి మనశంకర వరప్రసాద్లో పాట, ఆ పాటని మరి ఎనిమిదో తారీఖు రిలీజ్ చేయబోతున్నారు. రేపు ప్రోమో వస్తుంది. మన నయనతార ప్లస్ చిరంజీవి గారి మీదే వింటేజ్ లుక్లోనే మొన్న మీసాల పిల్లతో వచ్చింది వచ్చారు కాబట్టి ఇది మంచి వైరల్ అయిన సాంగ్. ఇప్పుడు శశిరేఖ అనే పాట ఇది కూడా భీమ్స్ మరి వైరల్ అయ్యే అవకాశం ఉంది. మరి దీని తర్వాత వెంకటేశ్వర చిరంజీవి గారి మీద ఒక పాట చిత్రీకరించారంటున్నారు, అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్, ఏదైనా ఒక ఈవెంట్ లాగా చేసి ఇస్తారండి, లేకపోతే నార్మల్గా ప్రెస్ మీట్ లాగా పెట్టి, లేకపోతే ఎట్లా చేస్తారు?
రిలీజ్ చేయటం ఇప్పుడు ఈవెంట్లు ఈవెంట్లు పెట్టుకుంటే చాలా కష్టం. వాళ్ళు వాళ్ళకున్న బిజీలో సినిమా సంక్రాంతి రిలీజ్ కాబట్టి నేను అనుకుంటా ప్రోమో రిలీజ్ చేస్తారు, టైంకి పాట వచ్చేస్తుంది. ఈవెంట్ పెడతారని నేను అనుకోవట్లా.
Thank you అండి, thank you so much, thank you viewers, bye.